పునీత పాదువాపుర అంతోని వారు తనను ఆశ్రయించినటువంటి భక్తులు, వాళ్ళు సాధారణ క్రైస్తవులే కావచ్చు, లేక క్రైస్తవేతరులే కావచ్చు, చివరకు మఠవాసులు, గురువులు, బిషప్ గారులు అయినప్పటికీ కూడా వారి వారి కోరికలను తీరుస్తూ ఉంటారు, ఎన్నో అద్భుతాలను చేస్తూ ఉంటారు. సరిగ్గా ఒక పీఠాధిపతి జీవితములో పునీత అంతోని వారు చేసినటువంటి అద్భుతాల రెండిటిని ఈరోజు మనము ధ్యానము చేద్దాము. ఒకసారి మెసొపొటేమియా నుండి రోము నగరానికి వాడ పయనిస్తూ ఉంది. ఆ వాడ సముద్రము మధ్యలో ఉన్నప్పుడు ఓ పెద్ద తుఫాను ఏర్పడింది. పెద్ద పెద్ద అలలు లేచిపడుతూ ఉన్నాయి. అది ఆస్ట్రియాకు కొంచెము దూరములోనే ఆ ఓడ ఉంది. పెద్ద పెద్ద అలలకు ఆ ఓడ కూడా బంతి మాదిరిగా అటు ఇటు ఎగురుతూ ఉంటుంది. మంచిగా శిక్షణ పొందినటువంటి నావికులు దాన్ని నడుపుతూ ఉన్నారు. వాళ్ళు తమ శక్తి కొద్దీ ప్రయత్నం చేశారు. ఎంత ప్రయత్నించినా ఓడను అదుపు చేయడము వారికి చేత కాలేదు. చివరకు వాళ్ళందరూ చేతులెత్తి వేశారు. ఆ పరిస్థితిని చూచి అందరూ కూడా తమ ప్రాణాల మీద ఆశలు వదులుకుంటూ ఉన్నారు. ఇక మరణమే అన్నటువంటి భావనతో వాళ్ళందరూ మానసికంగా సిద్ధపడుతూ ఉన్నారు. అదే ఓడలో మారోనైట్కు చెందినటువంటి బిషప్ గారు ఒకళ్ళు, తిమోతి the సర్కా అనేటువంటి పేరు కలిగిన బిషప్ గారు ఆ ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. తాను కూడా రోము నగరానికి వెళుతూ ఉన్నారు. ఆయన పునీత అంతోని వారికి భక్తుడు. అందుకే వెంటనే ఆయన మోకరిల్లి పునీత అంతోని వారిని ప్రార్థించారు. పునీత అంతోని వారు, చాలామంది ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. మీరు జీవించి ఉన్నప్పుడు అనేక సార్లు గాలివానలను సహితము ఆదేశించారు. ఇదిగో ఇప్పుడు మాకందరికీ సహాయం చేయండి. నేను వాడ దిగిన తరువాత మీ గౌరవార్థము క్రొవ్వొత్తులు వెలిగిస్తాను అని చెప్పి ఆయన భక్తితో అంతోని వారిని ప్రార్థించారు.
బిషప్ గారు చేసినటువంటి ఆ ప్రార్థన పునీత అంతోని వారి ద్వారా భగవంతుడు ఆలకించారు. మెల్లగా తుఫాను శాంతించడం మొదలుపెట్టింది. సురక్షితముగా వాళ్ళందరూ కూడా రోము నగరానికి చేరుకుంటూ ఉన్నారు. ఆయన అక్కడ నుంచి తనకు ఏర్పాటు చేయబడినటువంటి బస్సుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ తన కార్యాలన్నిటినీ కూడా ముగించుకున్న తర్వాత తిరుగు ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు ఈ సువార్త వ్యాప్తి సభ వాళ్ళు తనకు దారి ఖర్చులకు రాను పోను ఉండేటువంటి ఆ ఖర్చులకు ఇచ్చినటువంటి సొమ్మును తాను బస చేసినటువంటి ఆ గదిలో ఉంచారు. ఆఖరి క్షణములో అక్కడ నుంచి వెళ్ళిపోయేటువంటి సమయంలో ఆ సొమ్ము, ఆ డబ్బులు ఎక్కడ పెట్టారో ఆయనకు కనిపించలేదు. ఎంత వెతికినప్పటికీ కూడా ఆ డబ్బులు కనిపించలే. ఆయన చాలా బాధపడ్డారు. మరి ఎందుకు అంటే తిరిగి వెళ్ళాలి అంటే చాలా డబ్బు అవసరము. మరి ఆ డబ్బును వాళ్ళు ఇచ్చారు, దాన్ని ఎక్కడ పెట్టారో తనకు గుర్తులేదు. అందుకే బిషప్ గారు మళ్ళీ వెంటనే అంతోని వారిని జ్ఞాపకం చేసుకున్నారు. పోగొట్టుకున్నటువంటి వస్తువులను అద్భుతంగా తిరిగి అందించగలిగినటువంటి శక్తి అంతోని వారికి ఉంది కాబట్టి మళ్ళీ అంతోని వారిపై నమ్మకం ఉంచి ఆ బిషప్ గారు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అంతోని వారి గౌరవార్థము దివ్య బలి పూజను సమర్పించారు. తిరిగి తన గదికి వచ్చేసరికి ఆ తన టేబుల్ మీద ఆ సొమ్ము అంతా కూడా భద్రంగా ఉంది. చాలా ఆశ్చర్యపోయారు. అంతోని వారిని నమ్ముకుంటే ఖచ్చితంగా దేవుడు వారి ద్వారా సహాయం చేస్తారు అన్నటువంటి తన నమ్మకము వమ్ము కాలేదు అని చెప్పి ఆయన అంతోని వారి ద్వారా భగవంతుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు ఆ తిమోతి అనేటువంటి బిషప్ గారు. ఈ రెండు అద్భుతాలు ఆ తిమోతి బిషప్ గారి జీవితంలో దేవుడు పునీత అంతోని ద్వారా చేసినటువంటి అద్భుతాలు ఒకే ఒక సూత్రాన్ని మనకు నేర్పుతూ ఉన్నాయి. అదేమిటి అంటే భక్తుల ద్వారా దేవుడు తన భక్తులను కాపాడుతూ ఉంటారు. భక్తుల ద్వారా దేవుడు తన భక్తులను ఎందుకు కాపాడుతున్నారు అంటే, ఈ లోకములో ఉండేటువంటి మనము అనేక సుడిగుండాలలో చిక్కుకుంటూ ఉంటాము. జీవిత ఆటుపోటులు అనేకము ఎదుర్కొంటూ ఉంటాము. వివిధ రకాలైనటువంటి తుఫానులు మన జీవితాలను చిన్నాభిన్నం చేస్తూ ఉంటాయి.
ఇలాంటి సమయంలో మనము భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు మనము నేరుగా కాకపోయినా పునీతుల ద్వారా ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని మాత్రమే జ్ఞాపకం చేసుకోరు, అక్కడ మన ప్రక్కన ఆ పునీతుడిని కూడా జ్ఞాపకం చేసుకుంటారు. దేవుడి మదిలో ఎప్పుడైతే మనము మనతో పాటు ఆ పునీతులు ఉంటూ ఉంటారో, ఆ పునీతుల జీవితాన్ని చూచినప్పుడు దేవుడు మనలను కాపాడాలి అనేటువంటి భావనకు వస్తూ ఉంటారు. అందుకే అక్కడ ఆయన దృష్టి పునీతుని మీద ఎక్కువగా కేంద్రీకరించబడుతూ ఉంటుంది. కాబట్టి మనము ఎలాంటి వాళ్ళము అయినప్పటికీ మంచి వాళ్ళమా చెడ్డ వాళ్ళమా అనేటువంటిది ప్రక్కన పెట్టి భగవంతుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తూ ఉంటారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి మనం గమనించినట్లయితే ప్రభువు ఒక మాట చెబుతూ ఉన్నారు. ముప్పై రెండవ వచనములో, పరలోకమందలి మీ తండ్రి మీ అవసరములనల్లా గుర్తించను. మీ అవసరాలనల్లా కూడా దేవుడు గుర్తిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆయన మన తండ్రి. మనం చేయాల్సింది ఏమిటి అంటే ప్రభు అంటూ ఉన్నారు, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడు, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడను. మన బాధ్యత మన పని మనం చేసుకుంటూ పోతూ ఉన్నట్లయితే అవసరమైనటువంటివి దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తూ ఉంటారు. బిషప్ గారు చేసింది అదే. ఆయన నోగు రోము నగరానికి కార్యార్థము వెళుతూ ఉన్నారు. మరి అక్కడకు వెళ్ళేటప్పుడు ఆ పని కోసం వెళుతూ ఉన్నారు కాబట్టి దేవుడే ఆ తిమోతి బిషప్ గారిని ఇదిగో ఈ పునీత అంతోని వారి ద్వారా సంరక్షిస్తూ ఉన్నారు. దైవ కార్యార్థమైన అక్కడికి వెళ్ళి ఆ పనులు ముగించుకొని మళ్ళీ తిరిగి తన మేత్రాసనానికి, తన ప్రజలను సంరక్షించడానికి, తన క్రైస్తవులను సంరక్షించడానికి తిరిగి రావాలి కాబట్టి తన బాధ్యత తాను నెరవేరుస్తూ ఉన్నారు. అందుకే ఇదిగో ఈ పునీత అంతోని వారి ద్వారా దేవుడు మళ్ళీ ఆయన అవసరాన్ని గుర్తించి పోయినటువంటి ఆ సొమ్ము తిరిగి ఆయన వద్దకు చేరేటట్లు చేస్తూ ఉన్నారు. మనమైనా అంతే. దేవుడు మనకు వివిధ రకాలైనటువంటి బాధ్యతలు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి గురువుగా నాకున్నటువంటి బాధ్యత, గృహస్థ క్రైస్తవులకు ఒక తల్లిగా, ఒక తండ్రిగా, లేక బిడ్డలుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక్కొక్క రకమైనటువంటి ప్రధాన బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నారు. మన దృష్టి అంతా కూడా ఆ బాధ్యతల మీద కనుక మనము కేంద్రీకరించి మనస్ఫూర్తిగా నిండైనటువంటి విశ్వాసముతో మనము భగవంతుడిని ప్రార్థించినట్లయితే ఇదిగో అంతోని వారి లాంటి పునీతులు అన్ని వేళలా మనకు సహాయ హస్తాన్ని అందించడానికి సిద్ధంగా ఉంటారు. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన అవసరాలు తీరుస్తారు.
మన అవసరాల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ఆలోచించాల్సిందల్లా నా బాధ్యతను నేను ఎంతవరకు సక్రమంగా చేస్తూ ఉన్నాను, దైవ చిత్తానుసారం నేను ఎంతవరకు చేస్తూ ఉన్నాను. అలా గనుక మనము చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన మొర ఆలకిస్తారు. మనం అసలు ప్రార్థించాల్సిన అవసరము కూడా లేదు. నోవాను తీసుకోండి. జలప్రళయము వచ్చినప్పుడు దేవుడు అందరూ చనిపోయినప్పటికీ నోవాను కాపాడుతూ ఉన్నారు. ఆయన ఏమీ అడగల తనను కాపాడమని. కానీ ఆయన నీతి ప్రభు అన్నట్లు మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి అన్నారు. కాబట్టి ఆయన నీతిమంతుడిగా జీవించాడు. కాబట్టి ఆయన అవసరమేంటో దేవుడే గుర్తించి ఆయన్ని కాపాడారు. అలాగే లోతు కాలంలో కూడాను అగ్నిగంధకము కురిసి అక్కడ ఈ మండిస్తూ ఉన్నప్పటికీ కూడా లోతు కుటుంబాన్ని మాత్రమే కాపాడుతూ ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు నీతిగా జీవించారు కాబట్టి, దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి. అందుకే దేవుడు వారి అవసరాన్ని గుర్తించి వారికి సహాయం చేస్తూ ఉన్నారు. అలాగే రెండవ అంశాన్ని మనం గుర్తు చేసుకున్నట్లయితే, అంతోని వారిని ప్రార్థించినప్పుడు కనబడనటువంటి ఆ సొమ్ము బిషప్ గారికి కనిపిస్తూ ఉంటుంది. నిజానికి మన జీవితాన్ని పరిశీలించుకుంటే సగం టైము మనం అక్కడ ఇక్కడ పెట్టినటువంటి వస్తువులను వెతుక్కోవడంతో సరిపోతూ ఉంటుంది. ఎక్కడో పెడతాం, ఆ టయానికి అది దొరకదు, ఎతుకుతూనే ఉంటాము. గంటల తరబడి ఎతికిన తర్వాత అది ఎక్కడో అక్కడే ప్రక్కనే ఉంటూ ఉంటుంది. కాకపోతే మన ఎదురుగా ఉన్నా మనకు కనిపించదు. చాలా టైం ఎతికి టైం వేస్ట్ అయిపోయిన తర్వాత ఎప్పటికో కనిపిస్తూ ఉంటుంది. అయ్యో పిల్లిని సంకన పెట్టుకుని ఊరంతా ఎతికినట్టు అయిందే నా పని అని అని మనం అప్పుడు అనుకుంటూ ఉంటాము. కాబట్టి ఇలా మన సమయము అలా వృధా అవుతూ ఉంటుంది. ఇలాంటి టైంలోనే చాలా సందర్భాలలో పోగొట్టుకున్నటువంటి ఈ వస్తువులు తిరిగి దొరకటానికి అంతోని వారు చాలామందికి సహాయపడినట్లుగా మనము ఆయన చరిత్రలో చూస్తూ ఉన్నాము. ఆయన ఎడల భక్తి భావాలు ఉంటే చాలు, ఇదిగో ఎలాంటి సందర్భాలలో మనము పోగొట్టుకున్న వస్తువులే కానివ్వండి, మనకు కనిపించకుండా పోయినటువంటి వస్తువులే కానివ్వండి, మళ్ళీ త్వరగా మనము తిరిగి పొందడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అదే అంతోని వారు తన భక్తుల ఎడల చూపించేటువంటి ఓ ప్రత్యేకమైనటువంటి ప్రేమగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున పునీత అంతోని వారిని మనము ధ్యానము చేస్తూ గౌరవించేటువంటి సమయంలో మన జీవితాలలో వచ్చేటువంటి తుఫానులకు, వ్యాధి బాధలకు అన్నిటినీ కూడా ఆయన ద్వారా భగవంతుని శరణు వేడడము, అదేవిధముగా మనము పోగొట్టుకునేటువంటి వస్తువులే కానీ కనిపించకుండా పోయే సమయాన్ని వృధా చేసేటువంటి సమయంలో కానివ్వండి, పునీత అంతోని గారి ద్వారా మనము ప్రార్థన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన సమయము వృధా కాకుండా మళ్ళీ మనకు మన వస్తువులు మన చేతికి రావడానికి అవకాశము కలుగుతుంది. కాబట్టి ఎలాంటి విశ్వాసాన్ని మనం పెంపొందించుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలు, విశ్వాసాన్ని ప్రసాదించమని పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.